హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మనసు ఆనందంగా ఉంటే తను ఆరోగ్యంగా ఉంటుంది. Welcome to Janus nature. నేను మీ ఝాన్సీ. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు థంబ్లైన్ చూసేసే ఉంటారు అండ్ మన పంబన్ బ్రిడ్జ్ కూడా చూసేస్తారు కాబట్టి మీకంటూ ఒక నాలెడ్జ్ వచ్చేసి ఉంటుంది కదా. ఎస్ అండి, మనం రామేశ్వరం వెళ్తున్నాము. సో రామేశ్వరం టూర్ ఎలా జరిగింది, ఏంటి, ఏమేమి చూసాము అన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మేమైతే లిటరలీ చాలా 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 హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఈ ట్రిప్ అనేది కంటిన్యూ చేసామండి. మాకైతే లిటరలీ చాలా నచ్చింది. సో చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. సో మిడ్ నైట్ అండి, మేము రామేశ్వరం రీచ్ అయ్యేసరికి మిడ్ నైట్ అయిపోయింది. At least two o'clock to two thirty ఆ టైంలో మేము రీచ్ అయ్యాము. సో మిడ్ నైట్ ఈ వీడియో తీస్తుంది అనమాట. చూసారు కదా ఎలా ఉందో, అసలు ఏమీ కనిపించట్లేదు. జస్ట్ మా జర్నీ మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. చాలా ఎంజాయ్ చేసామండి రామేశ్వరం ట్రిప్ అయితే. సో మేము టూ టూ థర్టీకి రీచ్ అయ్యాం కదా. రీచ్ అయిన వెంటనే ఒక రూమ్ అనేది తీసుకున్నామండి. రూమ్ క్లిప్ అనేది మిస్ అయింది. సో వెంటనే రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి మేము స్ఫటికలింగ దర్శనానికి అనేది వెళ్తున్నామండి. ఫైవ్ లోపే క్లోజ్ అయిపోతుంది స్ఫటికలింగ దర్శనం. స్వ మనం త్రీ థర్టీకి అట్లాగా మేము వెళ్ళిపోయామండి. ఫైవ్ లోపే క్లోజ్ అయిపోతుంది స్ఫటికమణి దర్శనం అనేది. సో చాలా పెద్ద లైన్ ఉందండి. ఈ లైన్ కూడా మనకి two fifty rupees per person అండి. ఫైవ్ హండ్రెడ్ లైన్ కూడా ఉంది. సో మేమైతే ఫైవ్ హండ్రెడ్ లైన్కే వెళ్ళాము. అయినప్పటికీ ఎంత లైన్ ఉందో చూడండి. కొన్ని టికెట్స్ మాత్రమే ఇస్తారు and two fifty rupees tickets కూడా కొన్నే ఇస్తారు. ఇంకా ఫ్రీ దర్శనం అయితే చాలా లేట్ అయిపోతుంది. సో మనకి five five to five thirty లోపే క్లోజ్ చేసేస్తారు స్ఫటికలింగ దర్శనానికి. సో ఎర్లీ మార్నింగే మేము వెళ్ళామన్నమాట స్ఫటికమణి దర్శనానికి. సో చూసారు కదా టెంపుల్ లోపల ఆర్కిటెక్చర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా నచ్చింది నాకైతే. ఎర్లీ మార్నింగ్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు స్ఫటికలింగ దర్శనానికి ఇంతమంది వస్తారు అని చెప్పేసి. లిటరలీ నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆ మహాశివుని పవిత్ర ప్రతిరూపమైన స్ఫటిక లింగ దర్శనాన్ని మేము దర్శించుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది మాకు.
మీకు చిన్న ఫోటో అనేది నేను యాడ్ చేస్తాను, సో చూడండి. లిటరలీ చాలా ఆనందంగా అనిపించింది. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో స్వామివారి దర్శన భాగ్యం నాకు కలిగిందని నేను భావిస్తున్నాను. అసలు ఆ టెంపుల్ ఆర్కిటెక్చర్ చూడండి, మార్నింగే చూడటానికి చాలా హ్యాపీగా చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది మాకు. చూస్తుంటే చూస్తూనే ఉండిపోవాలనిపించింది. ఆ పెయింటింగ్ కానీ మొత్తం కూడా ఇదంతా కూడా హ్యాండ్తో వేసిన పెయింటింగేనండి. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, లిటరలీ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫోర్ థర్టీ కల్లా మాకు స్ఫటికలింగ దర్శనం అనేది అయిపోయిందండి. సో ఇప్పుడు బ్యాక్ అవుతున్నాం అన్నమాట. అక్కడ కొన్ని క్లిప్స్ అనేవి నేను తీశాను, మీరు చూడండి స్ఫటికలింగ దర్శనానివి. అండ్ ఒక పెద్ద బయటకు రాగానే గోమాతకి పూజ చేస్తున్నారు. గోమాతని దర్శించుకొని గోమాతకి నమస్కరించుకొని ఆ చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో కొన్ని అన్నీ కూడా చూసేసి బయటకు రిలీవ్ అయ్యామండి. సో బయటకు రాగానే ఒక పెద్ద వేప చెట్టు డార్క్ స్కైలో గ్రీన్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో వేప చెట్టు. ఆ వేప చెట్టు కింద అమ్మవారికి ప్రతిరూపమైన త్రిశూలం ఉందండి, చాలా పెద్ద త్రిశూలం. అక్కడ మేము కాసేపు ఫొటోస్ అవి దిగేసి, ఇంకా టైం ఉందని చెప్పేసి ఫొటోస్ అవి దిగేసి రాజగోపురం దగ్గర కూడా ఫొటోస్ అవి తీసుకొని రాజగోపురాన్ని దర్శించుకొని చాలా బాగా మేము ఎంజాయ్ చేసాము. ఎర్లీ మార్నింగ్ మాకు చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ రోజునైతే మేము మర్చిపోలేమండి మా లైఫ్లో, అంత బ్యూటిఫుల్గా అనిపించింది. ఇంకా బయటకు వచ్చేసి అగ్ని తీర్థానికి వెళ్ళే మార్గంలో కొన్ని కొన్ని వీడియోస్ అనేవి నేను తీసానండి. మనకి టెంపుల్ ఆపోజిట్లోనే అగ్నితీర్థం అనేది ఉంటుంది. అంటే మనం ఎంచుకునే గోపురాలను బట్టి ఉంటుంది. మేము వెళ్ళేది గోపురం నాకు అంత ఐడియా లేదండి, బట్ ఆ సరౌండింగ్ మేము ఆ గోపురం తిన్నగానే వెళ్ళాం కాబట్టి అవన్నీ కూడా నేను మీకు చిన్న చిన్న క్లిప్స్ అనేవి తీసి మీకు పెడుతున్నాను చూడండి. సో అక్కడ నుంచి మేము ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా, అక్కడ నుంచి మేము అగ్నితీర్థానికి అనేది వెళ్ళాము. మార్నింగ్ నాకు తెలిసి సిక్స్ ఓ క్లాక్ కల్లా అగ్నితీర్థానికి వెళ్ళిపోయాము. అగ్నితీర్థానికి వెళ్ళే మార్గంలో ఒక బాటిల్ అండ్ తర్వాత ఒక చిన్న డబ్బాలాగా కూడా ఇస్తున్నారండి. ఎందుకంటే కాశీ రామేశ్వరం యాత్ర ఫినిష్ అవ్వాలని చాలామంది కొనుక్కుంటున్నారు. సో is బీచ్లో ఇసుక అండ్ బీచ్ వాటర్, సముద్రపు నీరు అన్నీ కలిపి కాశీ తీసుకువెళ్తారట. కాశీ గంగని తిరిగి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి రామేశ్వరంలో శివుడికి అభిషేకం ఆ గంగతో చేసినాకే మనకి రామేశ్వరం అదే కాశీ యాత్ర అనేది పూర్తవుతుంది అని అర్థం అండి. సో అగ్నితీర్థంలో మేము ఫస్ట్ మార్నింగే అక్కడ స్నానాలన్నీ చేసేసి స్ఫటికలింగ దర్శనం చేసుకొని, స్ఫటికలింగ దర్శనం అయిపోయినాక అగ్నితీర్థానికి వచ్చామండి. అగ్నితీర్థం అంటే సముద్రం అండి. చాలామంది ఇక్కడ మిస్టేక్ అవుతూ ఉంటారు. సో అగ్నితీర్థం అంటే సముద్రం. నాకు వీలైనంత వరకు మాత్రం నేను వీడియోస్ అనేవి తీశాను. సో ఎక్కడ ఏదైనా మిస్టేక్ ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి, నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నాను.
సో చాలా వరకు అగ్నితీర్థంలో మార్నింగే చాలామందికి చాలా ఎక్కువగా క్రౌడ్ ఉన్నారండి. సో అగ్నితీర్థంలో సముద్ర స్నానాలు అవన్నీ చేసేసాము ఫ్యామిలీ అంతా కూడాను. సో చేసి మేము కూడా అదే బాటిల్లో శాండ్, సముద్రపు నీరు అన్నీ కూడా పట్టుకున్నామన్నమాట. సో ఇక్కడ నుంచి ఇంకా మేము సముద్రపు స్నానాలు అందరివి కూడా అయిపోయాయి. చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. రామ్నాథ్ స్వామి వారికి తూర్పున ఈ అగ్నితీర్థం అనేది ఉంటుందండి. మనకి శుద్ధి కోసం ఇక్కడ మనం అగ్నితీర్థంలో స్నానాలు అవి అనేవి ఆచరిస్తారు. సో ఈ అగ్నితీర్థంలో స్నానాలు అన్నీ అయిపోయినాక ఇరవై రెండు బావుల స్నానాలు కూడా చేస్తారు. సో ఇరవై రెండు బావుల స్నానాలు అనేవి ఆచరిస్తారు. ఈ అగ్నితీర్థంలో స్నానం చేసినాక డైరెక్ట్గా మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవాలి. సో టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ టికెట్ ఉంటుంది. Ticket twenty rupees. So ticket twenty rupees ఏంటంటే అందరికీ అన్ని బావుల నీళ్ళు జల్లుతారు. సో మనం పర్ పర్సన్కి నాకు తెలిసి ట్వంటీ టూ హండ్రెడ్ సమ్ ఎంతో తీసుకున్నారండి, నాకు ఐడియా లేదు. కొంచెం మాట్లాడాం మేము. మాట్లాడితే మనిషికి ఒక బకెట్ లెక్క వేశారు అన్ని బావులు కూడా. అంటే ఇరవై రెండు బావుల వాటర్ కూడా మనకి మనిషికి ఒక బకెట్ లాగా వేశారు. సో అక్కడ మనం మాట్లాడుకోవాలండి వాళ్ళతో. నాకు తెలిసి టూ హండ్రెడ్ ఎంతో అండి తీసుకున్నారు. చాలా బాగా అయ్యింది. ఇరవై రెండు బావుల స్నానం కూడా చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కరికి ఫ్యామిలీలో అందరికీ కూడా ఒక్కొక్క బకెట్ వేశారండి. నాకు అమౌంట్ కోసం అంత ఐడియా లేదు. సో మామూలుగా అయితే ట్వంటీ రూపీస్ పర్ పర్సన్ అండి. సో మేము మాట్లాడుకునేది ఎంతకు మాట్లాడుకున్నామో అనేది నాకు ఐడియా లేదు. సో అక్కడ ఒక ఫోటో అనేది నేను తీశాను, వీడియోస్ తీయటానికి అవ్వలేదు, ఎందుకంటే ఫుల్గా వెట్ క్లాత్స్తో ఉన్నాం కదా, ఫోన్స్ అనేవి పాడవుతాయి అని చెప్పేసి ఇంకా వీడియోస్ అనేవి తీయలేదు. ఈ అగ్నితీర్థం వరకే కొంతవరకు మేము వీడియోస్ తీసాము. సో ఆ క్లిప్ అనేది మీకు పెట్టాను. అండ్ అక్కడ ఇరవై రెండు బావుల దగ్గర స్నానం చేసేది మాత్రం ఫోటో అనేది మీకు పెట్టాను. సో చూడండి, లోపలికి వెళ్ళి మనం ఇండివిజువల్గా మాట్లాడుకుంటేనే చాలా ఈజీ అండి. ఆ తర్వాత అక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి దగ్గరలో, మీరు అక్కడ చేంజ్ చేసుకుంటానంటే ఓకే. మేమైతే మా రూమ్కి వెళ్ళిపోయామండి. సో అక్కడ అగ్నితీర్థంలో స్నానం చేసినాక టెంపుల్ వరకు రిక్షాలో వెళ్ళాము. రిక్షాలో మేము అక్కడ ఇరవై రెండు బావులు స్నానం చేసేసినాక అప్పుడు మళ్ళీ అదే రిక్షాలో మేము మా రూమ్కి అంటూ వెళ్ళిపోయామండి. సో రూమ్కి వెళ్ళినాక డ్రెస్ అది చేంజ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ స్వామివారి దర్శనానికి మళ్ళీ మేము వచ్చామండి. ఎర్లీ మార్నింగ్ అయిపోయింది కదా అప్పుడు, ఇంకా శివయ్య దర్శనాని కోసం మేము మళ్ళీ రిటర్న్ టెంపుల్కి వచ్చాము. సో ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇరవై రెండు బావులు స్నానం అయినాక మళ్ళీ వాటర్తో మేమేమి స్నానం చేయలేదండి, చేయకూడదని చెప్పారు. అందుకని చెప్పి మేము ఏమీ ఇది చేయలేదు. సో శుభ్రంగా డ్రెస్ అది చేంజ్ చేసుకొని శుద్ధిగా మళ్ళీ టెంపుల్ కన్నీ రిటర్న్ అవుతున్నామండి రూమ్ దగ్గర నుంచి. సో అక్కడ అన్ని గల్లీలు గల్లీల్లా ఉన్నాయండి. సో మనం తీసుకునే హోటల్ బాగుంది కానీ మిగిలినవన్నీ గల్లీలు గల్లీలుగా ఉన్నాయి. సో అక్కడ ఇంకా టెంపుల్ చాలా పెద్దదండి టెంపుల్ అయితే. ఇంకా మేము టెంపుల్ చుట్టూ కూడా తిరగలేదు, అంత అప్పటికే కాలు అవన్నీ చాలా పెయిన్ వచ్చేసినాయి. సో నడవలేక నడవలేక నడుస్తున్నట్టు అనిపించింది, ఎందుకంటే అంతకు ముందు నుంచి కూడా మనం జర్నీలోనే ఉన్నాం కదా, కాళ్ళన్నీ వాపులు వచ్చేసి నొప్పులు వచ్చేసినాయి అన్నమాట. సో అక్కడ నుంచి మళ్ళీ మనం మెయిన్ దర్శనానికి వెళ్తున్నాం అన్నమాట టెంపుల్కి. ఇక్కడ నామాలు పెట్టించుకున్నామండి. సో నామాలు పెట్టించుకున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. ఒకరికి టెన్ రూపీస్ మాత్రమే. సో చాలా హ్యాపీగా అనిపించింది. శివయ్య దర్శనానికి వెళ్తూ శివయ్య నామాలన్నీ పెట్టించుకున్నాం ప్రతి ఒక్కరము కూడాను. సో చాలా బాగా పెట్టారు ఆవిడ, అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు అన్నమాట. అందరూ పెట్టించుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆవిడ. సో మనం శివయ్య నామాన్ని పెట్టించేసుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. సో మళ్ళీ శివయ్య దర్శనం అనేది చేసుకొని అక్కడ ఒక ఫోటో అనేది తీసాను, మీకు పెడుతున్నాను చూడండి. సో మా జై తీసాడండి ఫోటో లోపల, నాకైతే అంత ఇది లేదు, ఫోన్స్ కూడా నేను తీసుకెళ్ళలేదు. సో అక్కడ ఫొటోస్ అన్నీ తీసేసి మా వారు మేము అందరం కూడా ఫొటోస్ అన్నీ దిగేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. సో అక్కడ నుంచి నామాలు అవన్నీ పెట్టించుకొని ఫొటోస్ లోపల శివయ్య దర్శనం చేసుకొని, శివయ్యని దర్శనం చేసుకున్నాక మనసంతా చాలా ప్రశాంతంగా ఉందండి. మన పాపాలని తొలగించమని నేను ఎంతో ప్రార్థించానండి. తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాము, ఆ తప్పులన్నీ కూడా క్షమించయ్యా శివయ్య అని చెప్పి ఆ శివయ్యని ప్రార్థించానండి. చాలా హ్యాపీగా అనిపించింది. ప్రశాంతంగా దర్శనం రెండోసారి కూడా మేము చాలా ప్రశాంతంగా దర్శనం అనేది కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత మేము విభూషణుడి టెంపుల్కి వచ్చామండి. ఆ టెంపుల్ దర్శనం చేసుకున్నాక అక్కడ చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. సో లోపల అయితే వీడియో తీయడానికి అవ్వలేదు. సో టెంపుల్ చుట్టుపక్కల ప్రాంగణం అంతా కూడా వీడియో తీసాము. అండ్ అక్కడే బ్రిడ్జ్ బీచ్ కూడా ఉంది. సో బీచ్లో ఇక్కడ తేలే రాళ్ళు ఉంటాయి కదా, రా శ్రీరాముడు వేసిన రాళ్ళు అంటారు ఇవి. సో అవి చూడటానికి వెళ్ళాము. ఇక్కడ కూడా టికెట్ అండి per person twenty rupees. So చాలా లైట్ వెయిట్గా ఉంది. మరి ఇదే ఒరిజినల్ స్టోనా నకిలీ స్టోనా అనేది నాకు తెలియదు, వాళ్ళు అది చెప్పారు. సో నేను వీడియో తీసి దండం పెట్టుకొని మీకోసమని వీడియో తీశాను. దండం పెట్టుకొని చాలా ప్రశాంతంగా అక్కడ నుంచి బ్యాక్ అయితే అయ్యామండి. బీచ్ బీచ్ దగ్గర చాలా టైం మేము స్పెండ్ చేసాము, చాలా హ్యాపీగా అనిపించింది. విభీషణుడు ఇక్కడ విభీషణుడికి ఇక్కడ టెంపుల్ ఉందండి. అక్కడ బోర్డు కూడా ఉంది. శ్రీరామచంద్రుడు సముద్రపు నీరుతో విభీషణుడికి అభిషేకం చేస్తూ ఉంటారన్నమాట. బ్లెస్సింగ్స్ ఇస్తారు. మీన్స్ అభిషేకం మీన్స్ బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారు. దానికోసం అని చెప్పి ఇక్కడ టెంపుల్ అనేది కట్టారు. అదిగోండి అక్కడ బోర్డు పెట్టాను కదా చూడండి. బీచ్ అయితే ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా అసలు. అంతమంది మామూలుగా మన బీచ్లో అయితే అలలు అలలు వస్తూ ఉంటాయి కదా, అక్కడ అలలు అనేవి లేవండి. చాలా ప్రశాంతంగా అందరూ కూడా వెళ్ళి స్నానాలు ఆచరించి చాలా లోపల వరకు కూడా వెళ్తున్నారు స్నానాలు ఆచరించడానికి. పవిత్ర స్నానాలు అనేవి మేమందరం కూడా కంప్లీట్ చేసుకొని విభీషణుడి టెంపుల్కి వచ్చి టెంపుల్ అంతా చూసేసి బీచ్ కూడా చూసేసి ఇప్పుడు మళ్ళీ మేము ధనుష్కోడికి వెళ్తున్నామండి. సో ధనుష్కోడి చూడండి చాలా బాగుంది. మాకైతే లిటరలీ చాలా చాలా నచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చుట్టుపక్కల కొన్ని కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. తర్వాత అబ్దుల్ కలాం గారి మెమోరియల్ ఇది కూడా ఉంది. సో మేము అవేమీ చూడలేదండి, అంటే మేము టెంపుల్కి వెళ్ళాం కదా అందుకని మేము అదేమీ చూడలేదు. సో ధనుష్కోడికి వెళ్ళాము. అక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది. సో చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే నేను తీస్తున్నాను, సో మీరు చూడండి. చాలా ఎంజాయ్ చేసాము. అటువైపు వాటర్, ఇటువైపు వాటర్, మధ్యలో రోడ్డు, మన ఇండియా లాస్ట్ రోడ్ అంటారు కదా. నాకు లిటరలీ చాలా ఎంజాయ్ చేశాను నేనైతే చూసి, రియల్గా చూసి. వీడియోలో చూడటానికి ఒకలా ఉంది కానీ రియల్గా చూస్తే చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కలర్ కనిపిస్తుంది బీచ్ అనేది. ఒక దగ్గర ఫుల్ బ్లూలో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడటానికి, చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేసాము. సో ధనుష్కోడికి వచ్చేసామండి. అక్కడ వీడియో తీయటానికి నాకు అవ్వలేదు, చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే తీసాను చూడండి. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా ఎంజాయ్ చేశారు కదా మీరు కూడా చూసి. ప్రశాంతంగా ఒకసారి చూసేసేయండి, చాలా బాగుందండి. సన్ రైజ్ టైంలో చాలా ఎంజాయ్ చేసాం మేము. ఒక్కొక్క దగ్గర బీచ్ కలర్ ఒక్కొక్కలా కనిపిస్తుందండి, లిటరలీ చాలా బాగుంది. అండ్ తర్వాత మేము బ్యాక్ అయిపోతున్నాము. బ్యాక్ అయిపోయినప్పుడు ఇది పంబన్ బ్రిడ్జ్ అండి. సో పంబన్ బ్రిడ్జ్ దగ్గర తీసిన వీడియో ఇది. చాలా బాగుంది. అప్పుడే ఒక ట్రైన్ వెళ్తుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఆ సీ కలర్ చూడండి, అసలు బ్లూ కలర్లో పంబన్ బ్రిడ్జ్ కొత్తగా కట్టారు, అసలు ఎంత బాగుందో. ఈ ఫస్ట్ ఉండేది ఓల్డ్ బ్రిడ్జ్ అండి, ఇప్పుడు ఆ ట్రైన్ వెళ్తుంది కదా అది న్యూ బ్రిడ్జ్. చాలా బాగుంది అసలు. సో రాముడు స్వయంగా తన చేతులతో ప్రతిష్ఠించిన శివలింగాన్ని చూసినాక మా జన్మ ధన్యమైందని మేము అనుకుంటున్నాము. ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. Bye friends.